మళ్ళీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ విషయం చూద్దాం. గోదావరి జిల్లాల్లో రోడ్లు తెగిపోయాయి, పొలాలు మునిగిపోయాయి, మూగజీవాలు నిస్సహాయంగా ప్రాణాలు వదిలేశాయి. వాగులు వంకలు పొంగిపొరలడంతో ఊళ్లకు ఊళ్లే జలమయమయ్యాయి. ఇక గోదావరి ఉరకలేస్తోంది అక్కడ. మొలకల్లంక, బొబ్బిల్లంక మధ్య రహదారి కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. నాటు పడవలపై ప్రయాణం సాగిస్తున్నారు లంక గ్రామాల ప్రజలు. వరద ఉధృతి పెరగడంతో హెచ్చరిక బోర్డుల్ని ఏర్పాటు చేశారు. ఇటు ఏలూరు జిల్లా జలదిగ్బంధంలో ఉండిపోయింది. ఏజెన్సీ ప్రాంతాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. అలివేరు, జల్లేరు, బైనేరు, అశ్వారావుపేట వాగు, పడమటి వాగు పొంగి ప్రవహిస్తున్నాయి. సుమారు ఇరవై గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. జంగారెడ్డిగూడెం మండలం ఎర్రకాల్వ జలాశయానికి భారీగా వరద రావడంతో నీటిని విడుదల చేశారు అధికారులు. కుక్కునూరు మండలం దాచారం గుండేటి వాగు పొంగడంతో కల్వర్టు నీట మునిగింది. దీంతో పదిహేను గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో జల్లేరు వాగు ప్రవాహంతో పంతొమ్మిది ఏజెన్సీ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి రహదారిలో రెడ్డి గణపవరం కొండవాగు పొంగడంతో కల్వర్టు దెబ్బతింది. దీంతో ఈ మార్గంలో కూడా రాకపోకలు నిలిచిపోయాయి. అటు ఎడతెరిపి లేని వర్షాలతో కొత్తపేట నియోజకవర్గంలో వరి చేలు చెరువుల్ని తలపిస్తున్నాయి. పంట బోదుల నుంచి నీరు లాగే పరిస్థితి లేకపోవడంతో వరి మొనలు కుళ్ళిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కంద, అరటి, కూరగాయల పంటల్ని వర్షపు నీరు ముంచెత్తింది. అల్లూరి జిల్లాలోని దేవీపట్నంలో గండిపోచమ్మ ఆలయం గంగమ్మ ఒడిలో ఉంది. వరద ప్రవాహానికి గండిపోచమ్మ అమ్మవారి గుడి మునిగిపోయింది. పోచమ్మ గండి ఆలయ ప్రాంగణంలోని నివాసాల్ని ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు స్థానికులు.